హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల కన్యా రాశి వారి రాశి ఫలితాలు. మార్చి నెలలో కన్యా రాశి వారి జీవితాన్ని ఒక వ్యక్తి మార్చబోతున్నాడు. ఆ వ్యక్తి వల్ల కన్యా రాశి వారు ఈ నెల కొన్ని మార్పులు చూడబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి వల్ల కన్యా రాశి వారికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మార్చి నెలలో కన్యా రాశి వారికి ఏ పనులకు అనుకూలంగా ఉంది, ఏ పనులకు ప్రతికూలంగా ఉందో కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మార్చి నెలలో కన్యా రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు, మిథునం సంచారం చేస్తున్నాడు, కేతువు కన్యా సంచారం చేస్తున్నాడు. రవి గ్రహం మరియు శని గ్రహం కుంభంలో ఉన్నాయి. మార్చి నెల పద్నాలుగున రవి మీనంలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనరాశిలో వక్రించే సంచారం చేస్తాడు. బుధుడు మార్చి పదిహేనున మీనంలోనికి ప్రవేశిస్తాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇంకా శుక్రుడు కూడా మీనంలోనే వక్రించి సంచారం చేస్తాడు. మార్చి నెల రెండవ తేదీన శుక్రుడు మీనంలో వక్రించి సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనంలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనరాశిలో నాలుగు గ్రహాలు ఉన్నాయి. అందులో రెండు గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారి ఈ నెల ఏం జరుగుతుంది, వీరు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఉత్తరా పాల్గొని నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు, హంస నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యా రాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యా రాశి ఆరవది. కన్యా రాశికి చెందిన వ్యక్తులు సెంటిమెంటు భావోద్వేగంగా ఉంటారు. తాము చేసే పనులు బయటకు చెప్పరు. కన్యా రాశి వారిలో కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా ఉన్నాయి. వీరు కొన్నిసార్లు చాలా స్వార్థవంతులుగా ఉంటారు. ఒంటరిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులను ఎగతాళి చేసే అలవాటు వీరికి ఉంటుంది. దాని కారణంగా కన్యా రాశికి చెందిన వ్యక్తులు తరచూ ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. వారు తమ ఆరోగ్యాన్ని, సమయాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. వీరు బలహీనత ఏమిటి అంటే మరి ఆందోళన చెందడం. చిన్న ఆరోగ్య సమస్య వస్తే అనుకున్నది ఆ పని కాలంలోనే పూర్తి చేయలేకపోయినా తెగ ఆందోళన పడిపోతుంటారు. అయితే కన్యా రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదు అనేక మార్పులు జరగబోతున్నాయి. కొత్త అవకాశాలు, కొత్త సవాళ్ళు కలిగిన సమయం ఈ నెలలో. ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, ప్రేమ సంబంధాలు, కుటుంబ జీవితం అంటే అంచనాలలో కీలక పరిణామాలు చోటు చేసుకోవచ్చు. కొన్ని సమస్యలను ఓర్పుతో ఎదుర్కొంటాం ద్వారా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ నెల కెరియర్ పరంగా ఉద్యోగం ఎలా ఉందో కూడా చూద్దాం.
వ్యాపార రంగంలో కొన్ని సవాళ్లు ఎదురైన ప్రతిభను నిరూపించుకునేందుకు సమయం మీ పనితీరు మంచి గుర్తింపును తెచ్చిపెట్టే అవకాశం ఉన్నది. ఉద్యోగుల సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సహాయ సహకారాలతో మంచి వ్యవహారం అవసరం. కొత్త ఉద్యోగం మార్చి రెండవ అర్ధభాగం ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు అమలు చేయడం వల్ల లాభాలు వస్తాయి. పొదుపులను కొత్త ఆలోచనలు చేసి వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో నడుపుతూ ఉంటారు. శత్రువుల అంచనాలను తారుమారు చేస్తారు. ఇతరులు వ్యాపారాలతో పోల్చుకుంటే మీ వ్యాపారం ఈ నెల బాగుంటుంది. కొందరు మీ వ్యాపారాన్ని దెబ్బతీయాలని చూస్తారు, కానీ దానికి ఫలితం దక్కదు. మీరు నైపుణ్య సరుకులను అమ్మితే మంచి. ఇతరులు మీ దగ్గర నిండు వేసే అవకాశాన్ని కూడా వారికి ఇవ్వకండి. ఈ ఈ రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆర్థిక పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇచ్చే సూచనలు ఉన్నాయి. అకస్మాత్తుక ధనలాభం కొందరికి లభించవచ్చు. ఖర్చులను నియంత్రించుకోవడం ద్వారా ఆర్థిక స్థితిని కొనసాగించుకోవచ్చు. పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాన్ని పొందుతారు. అప్పులు తీసుకోవాలి అంటే స్థితి ప్రభావం వ్యవహరించాలి. ఈ నెల ఏదో ఒక విధంగా డబ్బు చేతికి అందుతుంది. అధికారిక పరంగా ఈ నెల పర్వాలేదు. డబ్బు సహాయం చేస్తాం అన్నమాట ఇవ్వకండి. డబ్బు విషయం మధ్య మాటలను నమ్మకండి. ఆస్తులను అమ్మే ముందు కొన్ని ముందు అనుభవాలతో పాటు తీసుకోవాల్సి వెళ్ళండి. భూ సంబంధిత వ్యవహారాలు లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మరియు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాము. కుటుంబ సంబంధాలలో, ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. ఇంట్లో సమస్యలు తలెత్తకుండా ఉండేలాగా క్రమశిక్షణ పాటించాలి. దాంపత్య జీవితంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యంగా. కొత్త ప్రేమలో పడేవారు ఆచితూచి ముందుకు వెళ్ళాలి. కన్యా రాశి వారికి ఈ నెల ఇంటి వాతావరణం కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పటికీ మీరు మీ సోదరి వర్గం వారు ఎప్పుడు సహాయకారులుగా ఉంటారు. సోదరులు మీ ఇంటి పనులు సహాయం చేస్తారు. అదేవిధంగా వారు మీ కెరియర్ పరంగా కూడా ఎదగడానికి సహాయాలు చేస్తారు. వారి వల్ల మీకు మంచి లాభాలు కలుగుతాయి. మీ పిల్లలు, పెద్ద పెద్దమ్మ పిల్లలు, చిన్నమ్మ పిల్లల వల్ల కూడా మీకు మంచి లాభాలు కలుగుతాయి. ఈ మధ్య ఉన్న బంధం బలపడుతుంది. ఒకరినొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు. సోదరుల అండదండలతో ముందుకు వెళ్తారు. వారి ప్రోత్సాహం వల్ల మీరు విజయం సాధిస్తారు. ఇంకా వారు మీరు ఆర్థిక పరంగా సహాయం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. చదువు పరంగా కానీ, జాబ్ పరంగా కానీ ఆర్థిక సహాయాన్ని అందిస్తారు. మీ సోదరులను కలవడం వల్ల మీ జీవితం ఆనందమయం అవుతుంది. వారితో సరదాగా సమయం గడుపుతూ ఉంటారు. మీరు బలహీనత పడేటప్పుడు వారు మిమ్మల్ని ప్రోత్సహిస్తారు.
ఈ నెల మీరు మీ సోదరుల మాట వింటే మీకు తిరుగు ఉండదు. వ్యాపార అభివృద్ధి గురించి వారి నుండి సలహాలను సలహాలను తీసుకుంటే మంచిది. ఇక ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ నెల ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాము. విద్యార్థులకు ఈ నెల అవకాశాలు, సవాళ్ళు రెండు ఉన్నాయి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యకు మద్దతుగా కొన్ని అవకాశాలు రావచ్చు. చదువుపైన పూర్తి దృష్టి పెట్టాలి పెట్టడమే మంచిది. మీరు కోరుకున్న ఫలితాలు పొందడానికి బాగా శ్రమించాలి. సోషల్ మీడియాకు దూరంగా ఉండాలి. టీచర్ తోటి విద్యార్థులతో మంచిగా ఉండాలి. చెడు స్నేహాలకు దూరంగా ఉండకపోతే భవిష్యత్తులో చాలా బాధపడతారు. పరీక్షలకు సిద్ధమయ్యేవారు ఒంటరిగానే చదువుకోవాలి, చదువుకోవడం మంచిది. కంబైన్డ్ స్టడీస్ చేస్తే మీకు పెద్దగా లాభాలు ఉండవు. ఒంటరిగా మీరు ఒక్కరే చదువుకోవాలి. పరీక్షకు సిద్ధం అయ్యేవారు ఈ నెల మైండ్ చాలా కంట్రోల్లో ఉంచుకోవాలి. చదువుపైన శ్రద్ధ పెట్టాలి. ఈ రాశి వారికి ఈ నెల ఆరోగ్య స్థితి ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. జీర్ణ సమస్యలు అలవాటు ఎక్కువగా ఉండవచ్చు. ఆరోగ్యపరమైన పాటించాలి. నిద్రలేని సమస్యలు అధిగమించేందుకు విశ్రాంతి అవసరం. శారీరక మేలు పెరుగుతుంది. భోజనాలు చేస్తారు. ఈ నెల మీకు ఎంతో కొంత మనశ్శాంతి లభిస్తుంది. ఉద్యోగులకు బదిలీలు తప్పవు. వాహన సౌకర్యం కలదు. ఈ నెల కొత్త వాహనాలు లేదా సెకండ్ హ్యాండ్ వాహనాలు కొనడానికి అనుకూలంగా ఉంది. ఇందులో శుభకార్యాలు జరుగుతాయి. డబ్బు ఖర్చు చేస్తారు. అద్దె ఇండ్లలో ఉన్నవారు మరో ఇంటికి వెళ్తారు. బంధుమిత్రులతో ఇల్లు నిండిపోతూ ఉంటుంది. చిన్న చిన్న గొడవలు అయినప్పటికీ అంతా కూడా బాగుంటుంది. అయితే కన్యారాశికి చెందిన మగవారు ఇంటిలో శుభకార్యాలు చేసేటప్పుడు మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. లేదంటే మాట పడతారు. అందరినీ పలకరించండి, అందరినీ గౌరవించండి. వాహనాలను నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు అందరూ కూడా సమయం గడుపుతూ ఉంటారు. శని గ్రహం కుంభంలో ఆరవ స్థానంలో ఉండటం వల్ల కొన్ని అను అనుకూలతలు లభించవచ్చు. మార్చి ఇరవై తొమ్మిదిన శని మీన రాశిలోనికి మారటం వల్ల ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. గురుగ్రహం వృషభ రాశిలో తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల విద్య, మానసిక విషయంలో కొన్ని అవకాశాలు తీసుకువస్తుంది. రాహువు మీనంలో ఏడవ స్థానంలో ఉండటం వల్ల వివాహ, వ్యాపార భాగస్వాములలో జాగ్రత్త అవసరం. కేతువు మీ రాశిలోనే ఒంటరి స్థానంలో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి పెంచే సూచనలు ఉన్నాయి. సూర్యుడు, బుధుడు కలిసి ఉండటం వల్ల కొంత అవకాశాలు రావచ్చు. కానీ వారి వల్ల వాయిదాలను తగ్గించుకోవాలి. ఈ నెల కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. గృహస్థితి ఆర్థిక పరంగా కొన్ని ప్రతికూలతలు, ఎవరైనా సరే ప్రయాణాలలో సమస్యలను అధిగమించవచ్చు. అనా ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరము. కుటుంబ జీవితం కొంత వదిలిలు చూసిన సమానం పాటించడం వల్ల సమస్యలు అధిగమించవచ్చు. ఈ నెలలో క్రమశిక్షణ, ఆత్మ ఆలోచన, నిర్ణయాలు, ఆరోగ్య పరీక్ష పోటీస్తే విజయాలను అందుకోవచ్చు. మీరు ఇలా కన్యా రాశి వారు సమస్యల నుండి బయటపడడానికి, పనులలో కలిగే ఆటంకాలను తొలగించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయాలి. బుధవారం శ్రీ మహావిష్ణువును పూజించాలి. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చేయాలి. శనివారం hanuman chalisa పఠించాలి. గోసేవ చేయాలి. దాన ధర్మాలు చేయాలి. ధ్యానము, ప్రార్థన చేసుకోవాలి. ఈ పరిహారాలను క్రమం తప్పకుండా ఈ నెల అంతా పాటిస్తే మంచి జరుగుతుంది. మరి కన్యా రాశికి చెందిన వారు మార్చి నెలలో ఈ పరిహారాలను చెయ్యండి, శుభ ఫలితాలను పొందండి. మీకు ప్రతికూలంగా ఉన్న తేదీలు రెండు, ఎనిమిది, పది, పదహారు, ఇరవై, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది. ప్రతికూలమైన తేదీలు ఒకటి, ఎనిమిది, పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ముప్పై. ఇది మార్చి నెలలో కన్యా రాశి వారి ఫలితాలు. ఈ రాశి వారు మంచి ఆరోగ్యము, సంపద కోసం హనుమంతుడిని కాశీయాత్ర పూజించాలి. కన్యా రాశికి చెందిన వారు ఈశ్వరుడిని క్రమం తప్పకుండా ఆరాధించాలి. శని దేవుడికి సంబంధించిన పరిహారాలు చేయండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యలను మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. మద్యం, మత్తు బానిసలు లేదా మర ఇతర మత్తు పదార్థాలను స్వీకరించవద్దు. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలను మరియు విపరీతమైన దురదృష్టాన్ని తెస్తుంది. కన్యా రాశి వారు విష్ణు సహస్రనామాన్ని పఠిస్తూ విష్ణుని ఆరాధించాలి. ఉదయం సూర్యుడికి నీటిని సమర్పించాలి. తప్పకుండా సూర్య ఆరాధన చెయ్యండి. అలాగే కుజపు గ్రహం యొక్క శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంగళవారం రోజు షష్ఠి తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రారంభించాలి. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.